4 నెలలు 5 నెలల సుడిలు కూడా ఉన్నాయి.
ఓకే, 4 నెలల నుంచి ఉన్నాయి మనకి,
4 నెలల నుంచి 7 నుంచి 8 దాకా ఉన్నాయి. ఒక టైంకి వచ్చేసి 14 నుంచి 15 ఇస్తుంది. అది హెల్దీగా వాటంతట వాటే లేవడం, తినడం, నీళ్లు తాగడం అవే ఫ్రీగా.
ఫ్రీగా ఉంటాయి.
ఒక్కనాడు కూడా ఒక తాడు పెట్టి కట్టేయలేదు మేము.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ సిద్దిపేట జిల్లాలో ఉన్నామండి. ఇక్కడైతే ఆవులు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని ఆవులు ఉన్నాయి, వాటి కండిషన్ ఎట్లా ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ రైతులకు మళ్ళీ చెప్పరా?
నమస్తే, నా పేరు కరుణాకర్, మాది సిద్దిపేట జిల్లా, జగదేవ్పూర్ మండల్, వట్టిపల్లి విలేజ్.
ఇక్కడ ఈ కింద మట్టి ఇదేంటి అది?
ఇది మట్టి కాదండి, ఇదంతా పేడనే. కానీ బెడ్డింగ్ మేము డైలీ ఒక 2 టైమ్స్ మొత్తం రోటవేటర్ కొట్టేస్తాము.
ఓకే, బెడ్.
ఎందుకంటే ఆవులకు మెత్తగా ఉండడానికి, హీట్ ఉండడానికి.
ఓకే, ఇట్లా ఉంటే హీట్గా ఉంటాయి.
హీటుగా ఉంటాయి, జారిపడవు ఆవులు.
ఓకే, ఇక మనకి రబ్బర్ మ్యాట్లు ఏం అవసరం లేదు.
మంచిగా అవద్దు, రబ్బర్ మ్యాట్లు, ఈ బెడ్డింగ్ వేస్తే జారి పడటాలు ఇలాంటివి ఏముండవు.
ఓకే.
ఇది ఏంటంటే మంచి నెంబర్ 1 బెడ్డింగ్. దీనికి నెలకు ఒకసారి చెక్క పొట్టేస్తాం మేము డైలీ.
ఓకే, దీనిపైన.
దీనిపైన డైలీ 2 టైమ్స్ రోటావేటర్ కొట్టేస్తాం.
ఓకే
దీనివల్ల మన ఆవులకి ఏంటంటే ఎలాంటి జారిపడడం, ఇబ్బంది ఉండడం, ప్రెగ్నెన్సీ ఆవులకు ఏదైనా ప్రాబ్లం రావడం అనేది ఏముండదు.
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ డైరీ రన్ చేస్తున్నారు?
6 సంవత్సరాల నుంచి అండి.
6 years అయిందా? ఓకే, 6 years అయింది. ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి అమ్మకానికి?
అమ్మకానికి 30 ఆవులు ఉన్నాయి.
30 ఆవులు ఉన్నాయి.
అవునండి, ఉన్నాయి.
ఓకే, 30 అయితే సేల్కి ఉన్నాయి. ఓకే, వాటి పాల కెపాసిటీ ఎట్లా ఉంటుంది?
ఒక్కొక్కటి ఒక పూటకు వచ్చేసి 12 నుంచి 15 ఇస్తాయి.
12 నుంచి 15 లీటర్లు పూటకి.
15 ఒక పూటకు, అంటే ఒక రోజుకు వచ్చేసి 25 నుంచి 30 లీటర్లు ఇచ్చే ఆవులు ఉన్నాయి మన తాన.
ఓకే, ఇవన్నీ ఎక్కడ తెచ్చారు మీరు?
బెంగళూరు నుంచే తీసుకొచ్చారు.
బెంగళూరు నుంచి తీసుకొచ్చారు.
మా సార్ బెంగళూరు నుంచే తీసుకొచ్చారు.
ఓకే, ఇప్పుడైతే సేల్కి అయితే 30 ఆవులు ఉన్నాయి.
ఉన్నాయి.
ఎన్నో ఈతలు ఉంటాయి అందాదా?
3 నుంచి 4 ఈతల మధ్యలో ఉన్నాయి.
3 నుంచి 4 ఈతలు, 4 ఈత.
ఇప్పుడు ఈంతే 4వది.
Okay, third and fourth lactation cows అయితే ఇక్కడ సేల్కి ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం అయితే 30 cows ఉన్నాయి.
ఉన్నాయండి,
దీంట్లో ప్రెగ్నెంట్, మిల్కింగ్ రెండు ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, ప్రెగ్నెంట్ అంటే
ప్రెగ్నెన్సీ కూడా ఉన్నాయి. 7 నెలలు 8 నెలలు ఉన్నాయి. ఒక నెల 2 నెలల గ్యాప్లో ఈనే ఆవులు కూడా ఉన్నాయి మన తాన.
ఓకే ఓకే, అవి కూడా మనకి milk కెపాసిటీ యావరేజ్గా అంతే 12 to 15 litres పూటకు వచ్చేసి.
100% ఇస్తాయి.
ఇప్పుడు ఎందుకు అమ్ముతున్నారు యాక్చువల్గా?
మేము buffalo తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాం.
ఓకే,
అందుకే కొంచెం ఆవులను తీసేసి అన్ని బర్రెలను తీసుకొచ్చుకుందాం, బర్రెల ఫామ్ మాకు కొంచెం చేద్దామని ఆలోచన ఉంది.
ఇప్పుడు 1, 2 కావాలంటే రైతులకు ఇస్తారా? ఇలా ఇప్పుడు 1, 2 కావాలంటే
1 2 లేదండి, 5 నుంచి 6 ఆవులను ఇవ్వగలుగుతాం.
ఓకే
కానీ అన్నీ ఒకే వాళ్ళు ఒక్కరే తీసుకుపోతే మంచి ప్రైజ్కి ఇస్తారు మా సార్ వాళ్ళు.
ఓకే, మొత్తం ఒకేసారి తీసుకుపోతే బల్క్గా
ఒక్కరే తీసుకొచ్చి ఒకేసారి తీసుకుపోతా అంటే మంచి ప్రైజ్, తక్కువలో ఇస్తారు, తక్కువకి ఇచ్చేస్తారు.
ఓకే తక్కువ ఇచ్చేస్తారు. ఓకే, 1, 2 అయితే కాదండి, ఒక 5, 6 తీసుకుంటే మాత్రం ఇక్కడికి రావచ్చు, నేరుగా రావచ్చా?
నేరుగా రావచ్చు, రావచ్చు రావచ్చు.
ఫామ్కి అయితే రావచ్చు. Okay, Siddipet district, Jagdevpur mandal,
Siddipet district, Jagdevpur mandal, village Vattipalli.
Vattipalli village.
వట్టిపల్లి విలేజ్లో ఉందండి ఈ ఫామ్ వచ్చేసి. మీరు ఎవరికైనా రావాలనుకుంటే 1-2 అయితే కాదండి, 5-6 తీసుకుంటూ ఇక్కడైతే కొనుగోలు అమ్ముతా అని చెప్తున్నారు. అట్లాగే మొత్తం హోల్ బల్క్గా తీసుకునే వాళ్ళకు కూడా తక్కువ ప్రైస్లో కూడా ఇస్తామని కూడా చెప్తున్నారు. రేట్ల విషయము ఎట్లా ఉంటుంది, ఎంత నుంచి ఎంత ఉంటుంది?
రేట్లు వచ్చేసి 45,000 నుంచి 80,000 దాకా ఉన్నాయి మన తన.
ఓకే, 45,000 నుంచి 80,000 వరకు.
80,000 దాకా ఉన్నాయి.
ఒక్కొక్క దాని ఒక్కొక్క రేటు ఉంటుంది.
ఒక్కొక్క రేటు ఉంటుంది.
ఒక్కొక్క రేటు ఉంటుంది.
కానీ అన్నీ ఒక్కలే తీసుకోపోతే మంచి రేట్ ఇస్తారు మా సార్ వాళ్ళు.
ఓకే, మంచి రేటు.
మంచి రేట్ అంటే తగ్గించి, ఎందుకంటే మా సార్ వాళ్ళు ఒకే దగ్గర ఉంటాయి కదా, మన పశువులన్నీ ఒకే దగ్గర ఉంటాయి అనే ఒక ఆలోచనతోటి తక్కువ రేటుకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు. మనకి 45,000 నుంచి 80,000 మధ్యలో ఉన్నాయి ఆవులన్నీ కూడా. ఒకటే తీసుకుంటే మాత్రం ఇంకా తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ ఆవులను అయితే వీళ్ళ మెయిన్ కాన్సెప్ట్ అయితే ఆవుల్ని తీసేసి బఫెలోస్ పెడదామని చెప్పేసి వీళ్ళైతే సేల్ చేస్తున్నారు.
ప్రతి ఒక్క ఆవు 100% హెల్తీగా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి.
హెల్తీగా ఉంది. ఓకే, అసలు ఈ మెయిన్ కారణం రీజన్ అయితే బఫెలోస్ తీసుకురావడానికి ఈ కారణం అయితే ఈ ఆవులన్నీ అమ్మేస్తున్నారు.
buffalo తీసుకుందామని ఒక కారణం.
ఇవైతే ప్రతి ఒక్కటి కూడా బెంగళూరు నుంచి తీసుకొచ్చారు ఈ ఆవులు అయితే. వీళ్ళ షెడ్ చూసుకోవచ్చు ఇట్లా ఈ మొత్తం కూడా. ఈ షెడ్ కన్స్ట్రక్షన్ ఎంత ఖర్చు వచ్చింది అందాదా మీకు ఐడియా ఉందా?
అందాదంటే మా సార్ వాళ్ళకి తెలుస్తుంది, మా సార్కి తెలుస్తుంది.
ఓకే ఓకే, కాకపోతే షెడ్ బాగుంది. సైజ్ ఎంత పడుతుంది దీంట్లో అందాదా? ఎన్ని పశువుల వరకు?
ఇందులో ఇంకొక 100 అయినా పడతాయి ఈజీ.
100 అయితే పడుతుంది. ఓకే, మొత్తం కూడా ఇట్లానే ఉంటుంది ఇక
ఓపెన్ ఏ ఒక్క పశువుని కూడా కట్టేయం మేము. ఈ 6 సంవత్సరాల నుంచి ఏ పశువుని కట్టేయలేదు.
కట్టేయరు ఇక. ఓకే,
వాటి హెల్దీగా వాటంతట వాటి లేవడం, తినడం, నీళ్లు తాగడం అవే ఫ్రీగా.
ఫ్రీగా ఉంటాయి.
ఒక్కనాడు కూడా ఒక తాడు పెట్టి కట్టేయలేదు మేము.
ఓకే, స్టార్టింగ్ నుంచి అయినా కూడా మనకి కట్టేసుడు లేదు, దీంట్లోనే తిరుగుతుంటాయి ఓపెన్.
ఓపెన్ షెడ్, ఓపెన్ షెడ్, ఇదే బెడ్ మాదిగా.
ఓకే, దీంట్లో దూడల పరిస్థితి, దూడలు ఎక్కడ ఉన్నాయి?
ఉంటాయి, ముందుకుంటే వేరే షెడ్లు ఉంటాయి.
ముందుకుంటూ వేరే షెడ్లు
అంటే అవి ఈనగానే డెలివరీ కాగానే తీసుకొని పోతాం, అది వేరే షెడ్లు వేస్తాం, ఇక వేరే షెడ్లు వేస్తాం.
వేరే షెడ్లు వేస్తారు. ఓకే, ఈ విధంగా ఉంది. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ వట్టిపల్లిలో ఉన్నాము. మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే మాత్రం నేరుగా వచ్చి కొనుగోలు చేసి తీసుకువెళ్ళచ్చు. మన దగ్గర పాల కెపాసిటీ వచ్చేసి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి ఆవులు?
12 నుంచి 13 ఒక పూటకి ఇస్తాయండి.
ఓకే
ఒక రోజుకి వచ్చేసి 25 నుంచి 30 ఈజీ ఇస్తాయి మన తన ఉన్న ఆవులు
ఓకే, 25 నుంచి 30 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు కూడా మన దగ్గర ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, ఒకసారి చూపిస్తారా? ఒక ఆవు, రెండు ఆవులు అట్లా ఏమన్నా అవుతాయి అవి? ఇది దీని గురించి ఒకసారి చెప్పరా, ఎన్నో ఈతలు ఉంది అది, పాల కెపాసిటీ?
ఇది వచ్చేసి ఇప్పుడు ఇది 4వ ఈత ఉంది, డెలివరీకి కూడా ఉంది.
ఓకే
ఒక టైంకి వచ్చేసి ఇది 13 నుంచి 15 ఇస్తుంది, 1 లీటర్ అటు ఇటు అంతే.
ఓకే, టైం కాదు 13.
ఒక టైంకు ఒక రోజుకి వచ్చేసి 25 అనేది 100%, 25 నుంచి 30.
Okay okay, 25 litre, 30 litre. Okay, 25 నుంచి 30 లీటర్.
ఈ ఆవైనా అంతే, ఇగో ఇది అయినా, ఇవి అయినా, ఈ మధ్యలో ఉందైనా, అగో ఇది వైట్ బ్రీడ్, ఇవైనా
ఓకే, దాని గురించి ఒకసారి చెప్పరా, కనబడుతున్న దాని గురించి?
అదండి. అది వచ్చేసి ఒక టైంకి వచ్చేసి 14 నుంచి 15 ఇస్తుంది అది ఒక టైంకు.
టైంకి వచ్చేసి 14 నుంచి 15 లీటర్లు.
అంటే ఒక రోజుకు 30 లీటర్ల పాలు అల్కా ఇస్తుంది.
ఓకే ఓకే,
అది ఇస్తుంది, ఇది ఇస్తుంది, అవి వెనక నిలబడ్డది ఇస్తుంది, అగో ఇది ఇస్తుంది.
ఇప్పుడు దీంట్లో 7 నెలల సూడి ఎన్ని ఉన్నాయి అందాజు? ఒక
అందాదా అనేది ఉన్నాయండి. 7 నెలల సుడిలు, 8 నెలల సుడిలు ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే
4 నెలలు, 5 నెలల సుడిలు కూడా ఉన్నాయి.
ఓకే, 4 నెలల నుంచి ఉన్నాయి మనకి.
4 నెలల నుంచి 7 నుంచి 8 దాకా ఉన్నాయి.
చెకప్ చేసుకోవచ్చు, డాక్టర్ చెకప్ చేసుకోవచ్చు, డాక్టర్ చెకప్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చేసుకోవచ్చు.
ఇక్కడ కూడా అవైలబుల్ ఉంటారా?
ఉంటారు.
ఉంటారు, ఇక్కడ కూడా అవైలబుల్ ఉంటారు.
ఉంటారు.
మీరు కావాలంటే డాక్టర్ని తెచ్చుకొని చూసుకున్న తర్వాతనే తీసుకెళ్ళొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే మనం ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే మొత్తం కూడా ప్రెగ్నెంట్, అట్లాగే పాలిచ్చే అయితే ఇక్కడ చెక్ చేసి చూసుకోవచ్చు.
పాలు చెక్ చేసుకోవచ్చు.
పాలు చెక్
మనకు ఇక్కడ మిల్కింగ్ చేసేటప్పుడు కూడా వచ్చి చూసుకోవచ్చు ఎంత ఇస్తుంది.
ఓకే, మిల్కింగ్ చేసేటప్పుడు కూడా ఎన్ని లీటర్ పాలు ఇస్తుందో చూసుకోవచ్చు. అట్లాగే ప్రెగ్నెంట్ టెస్ట్ డాక్టర్తో చెకప్ చేసుకున్న తర్వాత మీరైతే బేరం మాట్లాడి తీసుకోవచ్చు. రేట్లు అయితే ఫైనల్ ఏం కాదు, 45,000 నుంచి 80,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ ఉంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే నేరుగా వచ్చేది ఇక్కడ మొత్తం వీళ్ళైతే ఒక ఆవునైతే ఇప్పటిదాకా కట్టేయలేదంటే 6 సంవత్సరాల నుంచి ఓన్లీ ఇట్లా ఫ్రీ రేంజ్లోనే వదిలేస్తారు, అవే తిరిగి వస్తుంటాయి. ఇక్కడ మొత్తం కూడా చూసుకోవచ్చు, వీళ్ళ షెడ్ కూడా చూసుకోవచ్చు మీరు. చాలా బాగుంది, నీట్గా ఉంది, క్లీన్గా ఉంది, చాలా హెల్తీగా ఉన్నాయి. cows మాత్రం చాలా హెల్తీగా ఉన్నాయి. చాలా వరకు కూడా అమ్ముతున్నారంటే అవి చాలా వీక్గా ఉంటాయి, కానీ ఈ ఆవులు మాత్రం చాలా బాగున్నాయి, క్వాలిటీ మంచిగా ఉన్నాయి, కండిషన్గా ఉన్నాయి. అట్లాగే ఫామ్ కూడా చాలా నీట్గా ఉంది. టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మీకు ఎవరికైనా ఆవులు కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు అని కూడా ఇక్కడైతే చెప్తున్నారు.
ఇది milking machine.
Milking machine, okay. ఒక్కసారి ఇక్కడ మనకైతే ఇట్లా ఆవుల్ని ఇట్లా పాలు మిషన్తో తీస్తారు అంతేగా. ఇక్కడ చూసుకోవచ్చు, మిల్కింగ్ మిషన్లు వాడుతున్నారు ఇక్కడ పాలు తీయడానికి. ఎందుకంటే 13 లీటర్, 14 లీటర్, 15 లీటర్ పాలు ఇస్తాయి పూటకి. అందుకోసమని పక్కా మిల్కింగ్ మిషన్లు అయితే వాడడం జరుగుతుంది. చూసుకోవచ్చు. ఇదేం వేస్తున్నారు, ఏంటిది ఇది?
ఇది పాలు తీసేటప్పుడు దానా.
దానా. ఓకే, పాలు తీసేటప్పుడు ఇట్లా వేస్తే అవి ప్రశాంతంగా పాలు ఇస్తాయి.
ప్రశాంతంగా పాలేస్తాయి.
చూసుకోవచ్చు.
थोड़ा ज़्यादा डालो वीडियो में अच्छा आने को.
ఇప్పుడు ఆ పైపుల ద్వారా వెళ్ళిపోతున్నాయా పాలు ఎక్కడికి? దీంట్లోకి వస్తున్నాయి కదా, కింది నుంచి పైపుల నుంచి అయితే ఈ బకెట్లోకి వస్తున్నాయి.
దాని కింది కెనాల్లోకి వస్తాయి.
ఎన్ని లీటర్లు తెలుస్తుందా మనకి?
తెలుస్తుందండి.
తెలుస్తుంది ఎన్ని లీటర్లు అని కూడా.
అది 25 లీటర్ బకెట్ అది.
బకెట్ అది మొత్తం దాని కెపాసిటీ అయితే 25 లీటర్ బకెట్. ఇవి కూడా దాంట్లోకి అయితే వస్తుంటాయి, చూసుకోవచ్చు. ఎట్ ఏ టైం 3 ఆవులకి తీస్తుంటారా?
4 4 ఒక పర్ టైం 4
4 ఆవులకి. ఓకే, 4 ఆవులకి అయితే తీస్తుంటారు. చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి 25 లీటర్ బకెట్ రెడీగా ఉంటుంది.
రెడీగా ఉంటుంది.
ఉదయం సాయంత్రం ఇదే టైం.
ఇదే టైం. మాది సిద్దిపేట జిల్లా, జగదేవ్పూర్ మండల్, వట్టిపల్లి విలేజ్. మా దగ్గర 30 ఆవులు ఉన్నాయి. ఒక ఆవు వచ్చేసి 12 నుంచి 15 ఒక టైంకు, ఒక రోజుకు వచ్చేసి 25 నుంచి 30 లీటర్లు ఇచ్చే ఆవులు ఉన్నాయి మన తన.
ఓకే,
4 నెలల నుంచి 5 నెలల ప్రెగ్నెన్సీతో ఉన్నాయి. 7 నుంచి 8 నెలల ప్రెగ్నెన్సీ ఆవులు కూడా ఉన్నాయి మన తన. ఇదే 30 ఆవులల్లా.
ఇట్లా ఆటోమేటిక్గా ఇట్లా లైన్లో వచ్చి ఆవులు అయితే ఇక్కడ పాలిస్తున్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇవి అయిపోగానే మళ్ళీ ఆటోమేటిక్గా అవి లైన్లో ఉన్నాయి. డైలీ ఇంతేనండి, కంటిన్యూగా వస్తూనే ఉంటాయి అవి డైలీ ఇంతే.
డైలీ డైలీ ఇంతే, డైలీ ఇంతే, డైలీ ఇంతే.
ఓకే, అట్లా సిస్టమేటిక్గా అలవాటు అయిపోయినాయి cows.
అవి అన్ని మొత్తం అలాగే అలవాటు అయిపోయినాయి. ఒక ఆవు వెళ్ళిపోయిందా, ఇప్పుడు ఇది అయిపోతుందా, ఇగో చూడండి, ఇది వెళ్ళిపోతుంది.
ఓకే, ఇది చూసుకోవచ్చు.
ఇది వెళ్ళిపోతూనే ఉంటే రెడీగా ఉంటుంది అక్కడ.
ఓకే, రెడీగా ఉంది. ఇంకొక ఆవు వస్తుంది.
అది వస్తూనే ఉంటుంది.
ఓకే, బాగుంది ఇది.
ఇది అయిపోతూనే ఉంటే దాన్ని పెట్టేస్తూనే ఉంటారు.
మళ్ళీ ఇంకో ఓకే, ఒక్కొక్కటి ఆటోమేటిక్గా అవే వస్తున్నాయి ఇక.
ఇక టకా టకా అయిపోతుంటుంది మిల్కింగ్. అవే వస్తాయి అన్నిటికీ అట్లా ఆ రకంగా అలవాటు అయిపోయినాయి.
అవే
ఇక అవి కట్టేయాలి, తీసుకురావాలి, తోలుకురావాలి అని ఏం లేదు.
అలవాటు అయిపోయినాయి, ఏం లేదు.
ఒకటి అయిపోతేనే ఒకటి వస్తూనే ఉంటుంది. సిస్టమేటిక్గా నిలబడిపోతాయి అవి వెనుక మొత్తం అన్నిటి.
అవును, వెనకాల మొత్తం నిలబడిపోయినాయి. ఏ ఏ ఏ దానికి దానికి సపరేట్గా మిల్కింగ్ మిషన్ పెడుతున్నారు, పాలు తీస్తున్నారు, దానా వేసే వాళ్ళు ఉన్నారు, దానా వేస్తున్నారు.
పాలు తీస్తున్నారు.
మొత్తం సిస్టమేటిక్గా ఉందండి, క్లీన్ అండ్ గ్రీన్, మొత్తం చాలా బాగుంది. ఒకసారి బుల్లు చూపిరా ఒకసారి కర్ణాకర్. ఇక్కడ చూసుకోవచ్చు, మంచి నీట్గా క్లీన్గా ఉంది షెడ్ వచ్చేసి. ఇక్కడ బుల్లు కూడా ఉంది. దీంతోనేనా క్రాసింగ్ మొత్తం?
దీంతో క్రాసింగ్.
ఓకే, ఈ బుల్తోనే క్రాసింగ్ చేయించారు. చూసుకోవచ్చు. ఇది ఎక్కడ తెచ్చారు అందాదా?
ఇది hyderabad నుంచి
hyderabad తీసుకొచ్చారు. ఓకే, చూసుకోవచ్చు. ఈ బుల్తోనే మనకి అన్నీ క్రాస్ అవుతున్నాయి. ఇక్కడ కూడా షెడ్లో ఇవన్నీ దూడలా?
ఇవన్నీ దూడలు.
దూడలు,
ఇవి కూడా మా దగ్గరనే తయారైన బుల్లులు ఇవి.
బుల్స్. ఓకే, ఇవి కూడా బుల్స్.
ఇవి కూడా బుల్స్.
ఓకే, బుల్స్ను కూడా సపరేట్ కట్టేసి వీటిని రెడీ చేస్తున్నారు.
ఇవి సపరేట్ కట్టేస్తాం, వీటిని రెడీ చేస్తున్నాం.
ఓకే, ఇంకా దూడలు కూడా వేరే దగ్గర ఉన్నాయి. మొత్తం కూడా ఇవన్నీ చిన్న షెడ్లో ఉన్నాయి.
చిన్న షెడ్లో ఉంటాయి అవి.
ఇవి చూసుకోవచ్చు. అంతా కూడా వీళ్ళు ఒక సిస్టమేటిక్, మొత్తం ఒక సిస్టమేటిక్ ప్రకారం కూడా ఈ షెడ్ అనేది మొత్తం కూడా కనబడుతుందిగా. సిద్దిపేట జిల్లాలో ఉంది. షెడ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఒక 100-150 పశువులు ఆరామ్సే ఇట్లా కట్టేయడం, రబ్బర్ మ్యాట్లు వేయడం కింద అదేం లేదు, మొత్తం కిందనే మొత్తం. మా నైట్ కూడా అట్లా మట్టిలోనే పడుకుంటాయి,
ఆరామ్స్గా ఉంటుంది అక్కడ, హీట్గా ఉంటుంది అన్నమాట.
ఆరామ్సే ఉంటుంది. Neat. Okay okay Karunakar, thank you, మంచి సమాచారం ఇచ్చారు.
Thank you sir.
ఇక్కడైతే ఆవులు అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you, thank you very much.
Thank you sir.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.